అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ ముప్పయో భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. బుజ్జి, పిల్లలు ఇక్కడే ఉంటారు, మీ ఇద్దరు అని ఐసుని శ్వేతని ఉద్దేశించి జాగ్రత్తగా చూసుకోండి, తనకి తోడుగా ఉండని అంటాడు అలా కాఫీ తాగుతూనే. సరే అన్నయ్య అని ఐసు వైపు చూస్తుంది. ఐసు అలా తన్మయత్వంగా అభిని చూస్తూ ఉంటుంది. ఇంకా అభి కాఫీ తాగగానే అదిరని ఎత్తుకొని రూమ్ బయటకు వస్తాడు. హాల్లోకి తన వెనకే ఐసు అద్వైత్ తీసుకొని శ్వేతతో మాట్లాడుతూ వస్తుంది. విజయ్ అభి లగేజ్ తీసుకొని వీళ్ళ వెనకే వస్తాడు. అప్పటికే హాల్లో అభి కోసం అందరూ ఎదురు చూస్తుంటారు. ఇంకా అందరి వైపు చూసి అదిరను శ్వేతకు ఇచ్చి ముందుగా వాళ్ళ తాతయ్య గారైన ఆనందరావు గారి దగ్గరికి వెళ్ళి, తాతయ్య నేను వచ్చే వరకు మీరు ఇక్కడే ఉంటారు కదా అని అభిమానంగా అడుగుతాడు. లేదు మనవడా, రేపో ఎల్లుండో వెళ్ళాలని ఆయన చిరునవ్వుతో అభి చేయి పట్టుకొని చెప్తారు. ఉండండి తాతయ్య, నేను ఒక మూడు రోజులు వచ్చేస్తాను, మీరు మాతో పాటు హైదరాబాద్ వద్దురు కానీ మీరు అక్కడికి వచ్చి చాలా రోజులు అయిపోయింది కదా, మామయ్య వాళ్ళు అమ్మమ్మ కూడా మనతో పాటు తీసుకుని వెళ్దామని అభి అందరినీ చూస్తుంటాడు. ఆయన చిన్నగా నవ్వి, చూద్దాం కుదిరితే ఉంటాను, నువ్వు జాగ్రత్తగా వెళ్ళిరా అని అంటారు. అన్నపూర్ణ గారిని కళ్ళతోటి సైగ చేసి చెప్తాడు. ఇంకా సీతమ్మ గారి వైపు చూసి వెళ్తానమ్మమ్మ అని సీతమ్మ గారితో కూడా అనగానే వెళ్ళొస్తాననాలి అని ఆవిడ అభి బుగ్గలపై చేయి వేసి అంటారు. దానికి అభి చిన్నగా నవ్వి రాజీ గారితో, మమ్మీ నీ ఆరోగ్యం జాగ్రత్త అని, నేను అక్కడ బాగానే ఉంటా, నువ్వు కంగారు పడకు, ఒక్కొక్కసారి కాల్ చేయకపోవడం కుదరకపోవచ్చు, షూటింగ్ ఉన్నప్పుడు టాబ్లెట్స్ అవి సరిగ్గా వేసుకో అనగానే, నువ్వు మా అక్క గురించి ఇంకా ఆలోచించగలడు, మేము ఉన్నాం కదా చూసుకోవడానికి, నువ్వు జాగ్రత్తని కృష్ణ గారు నవ్వుతూ అంటారు. సరే మామయ్య అని కేశవ్ గారికి, వినయ్ గారికి, విమల్ గారికి కూడా చెప్తాడు. పిల్లలు నీతో ఎందుకు అభి, ఇక్కడ ఉంచాల్సిందని కేశవ్ గారు అనగానే, తీసుకెళ్ళడం లేదు మావయ్య, పిల్లలు ఇక్కడే ఉంటున్నారు. అవునా, మేము అంత చెప్పినా వినలేదు, మరి మళ్ళీ నీ నిర్ణయం ఎలా మార్చుకున్నావని వినయ్ గారు అడగగానే ఐసు వైపు చూసి, ఐసు శ్వేత ఇద్దరు చూసుకుంటామని అన్నారు. అయినా నాకు ఇప్పుడు ఫ్లైట్కి ఎంతో టైం లేదు, మళ్ళీ వీళ్ళని ఇంటికి తీసుకుని వెళ్ళి శ్యామలకు అప్పచెప్పడానికి, అందుకే ఇంకా నేను కూడా ఉంచాను అని అనగానే, మంచిది మనవడా, ఇక్కడ మేమంతా నీ పిల్లలకి ఏ లోటు రానివ్వంలే అని ఆనందరావు గారు అంటారు. బావా ఈసారి నన్ను మీతో పాటు షూటింగ్ తీసుకెళ్ళి బావా అని అను గారాలు పోతూ అడుగుతుంది. ఈసారి అందరినీ తీసుకెళ్తా అని అభి చిన్నగా నవ్వుతూ, నీకు ప్యారిస్ నుంచి ఏం తీసుకొని రమ్మంటావని అభి అడగగానే అను ఫేస్ హండ్రెడ్ వాట్స్ బల్బులాగా వెలిగిపోతుంటే నోరెళ్ళ బట్టి మరి నిజంగా నా కోసం గిఫ్ట్ తీసుకొస్తావని అడగగానే, ఆ తెస్తాను మరి బుజ్జి ముద్దుల మరదలివి కదా అని అభి అనగానే ఐసుకొక్కసారిగా మొహం వాడిపోతుంది. ఎందుకో మరి నాకు తెలియదు. అయితే అను నోటిపై వేలుతో కొట్టుకుంటూ కళ్ళు పైకెత్తి చూస్తూ తెగ థింకింగ్ చేస్తున్న కూతురు తల మీద ముద్దుగా తట్టి, ఇది ఇలా ఆలోచిస్తూ పెద్ద లిస్టే చెప్తుంది కానీ నీకు టైం అవుతుందేమో అని కృష్ణగారు అనగానే, సరే మరదల పిల్ల బాగా ఆలోచించి మెసేజ్ చేయని రంజిత్ శివాకి కూడా చెప్పి మీరు ఆ పొట్ట తగ్గించే పనిలో ఉండండి అని వరుణ్ పొట్టపై చిన్నగా తట్టి చిరునవ్వుతో రాజు వరుణ్ ఇద్దరిని ఉద్దేశించి అంటాడు. ఇక పిల్లలిద్దరికీ మళ్ళీ ముద్దులు పెట్టి శ్వేతకి పదిసార్లు మమ్మీకి టాబ్లెట్స్ అవి.
టైంకి ఇవ్వని ఐసు వైపు చూడకుండా వెళ్ళి అప్పటికే విజయ్ కార్ స్టార్ట్ చేయడంతో వెళ్ళి విజయ్ పక్క సీట్లో కూర్చోగా వెనక సీట్లో శివ రంజిత్ కూర్చోగానే కార్ని ముందుకు పోనిస్తాడు. విజయ్ ఒకసారి విండోలో నుంచి బయటకు చూస్తూ అందరికీ బాయ్ చెప్పి సీట్ వెనక్కి వాలుతాడు. అలా వెనక్కి బెండ్ అయ్యి డోర్ పక్క మిర్రర్ నుంచి అందరూ లోపలికి వెళ్ళిపోగా అద్వైత్ ఎత్తుకొని కార్ వైపే చూస్తున్న ఐసుని చూస్తూ ఉంటాడు. కార్ కొంచెం ముందుకు వెళ్ళిపోవడంతో ఐసు ఇంకా కనిపించక కళ్ళు మూసుకొని అలా ఆలోచిస్తూ ఐసు పిల్లలు ఉంచమని అడిగినప్పుడు తను ఒప్పుకోగానే ఐసు ఫేస్లో వచ్చిన ఆనందపు నవ్వుతో పాటు వచ్చిన కన్నీళ్లు అవి అభికి కనపడకుండా దాయాలని చూడడం ఇవన్నీ తలుచుకుంటూ ఎందుకు ఐసు నీకు నా పిల్లలపై ఎంత ఎఫెక్షన్, ఎందుకు వాళ్ళని అంతలా ప్రేమిస్తున్నావని అనుకుంటూ అవునులే నేను కూడా పిల్లల విషయంలో శ్వేత మమ్మీని కూడా నమ్మని నేను నువ్వు అలా అడగగానే ఎందుకు ఒప్పుకున్నాను, నీ మీద నాకంత నమ్మకం ఏంటి, అయినా నీకు ఒక విషయం అర్థమవుతుందో లేదో కానీ నాకు అర్థమవుతుంది, నువ్వు పిల్లల్ని నీ పిల్లల్లాగానే నీ సొంత పిల్లలుగా ఫీల్ అవుతున్నావు. నేను అందరితో పిల్లల్ని నాతో తీసుకుని వెళ్తానన్నప్పుడు నీ కళ్ళల్లో అప్పుడే నాకు పిల్లలపై బెంగ కనిపించింది. కానీ ఒక్కోసారి అలా ఆలోచిస్తే ఎందుకో నా మనసులో భయంగా కూడా ఉంటుంది. కానీ ఎందుకో అర్థం కావడం లేదు. వాళ్ళు కూడా నీకు బాగా అలవాటు పడ్డారు. ఇలా అయితే నువ్వు ఇంకా కాలేజ్కి వెళ్తే వాళ్ళు నీపై బెంగ పెట్టుకుంటే అని ఆలోచిస్తూ ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు Abhi. Vijay car sudden brake వేయడంతో ఏంట్రా అని విజయ్ వైపు చూస్తూ ఎందుకు కార్ ఆపావని అడుగుతాడు అభి. ఒకసారి అటు చూడని విజయ్ అనగానే లెఫ్ట్ సైడ్ చూసి అప్పుడే వచ్చేసింది ఎయిర్పోర్ట్ అని అంటాడు. ఆ నువ్వు నిద్రపోయావు కదా, నీకు తెలియలేదని విజయ్ అంటాడు. ఇంకా అభి ముందుగా తన బ్యాగ్లో పెట్టుకున్న క్యాప్ మాస్క్ తీసుకొని ఫేస్ కనబడకుండా పెట్టుకుని ముగ్గురికి బాయ్ చెప్పి ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళిపోతాడు. అభి లోపలికి వెళ్ళగానే వాళ్ళు ముగ్గురు కూడా స్టార్ట్ అవుతారు రిటర్న్. ఐసు అలా కార్ కంటికి కనిపించే వరకు అక్కడే ఉండి అద్వైత్ని తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. పిల్లలిద్దరికీ కూడా స్నానాలు చేయించి కొంచెం సేపు పడుకోబెడుతుంది. అలా వాళ్ళ పక్కనే తను కూడా పడుకొని వాళ్ళని జోకొడుతుంటుంది. కానీ తన మనసులో ఆలోచనలు మాత్రం పొద్దుట అనంత గారు కౌశల్య గారు మాట్లాడిన మాటలు చుట్టూనే తిరుగుతాయి. అలా ఆలోచిస్తూనే తను కూడా నిద్రలోకి జారుకుంటుంది. మనిషి సరిగ్గా కనిపించట్లేదు కానీ ఒక నడి వయసు ఆవిడెవరో ఇద్దరు పిల్లల్ని బాగా కొడుతోంది. ఆ పిల్లలు అలా బోరున ఏడుస్తూ వద్దు కొట్టొద్దని ప్రాధేయపడుతున్నా వినకుండా కొట్టి అలసి లోపలికి వెళ్ళిపోగానే పిల్లలు ముడుచుకుపోయి ఒక గోడకు జారబడి కూర్చొని తన చెల్లెల్ని ఓదారుస్తూ మమ్మల్ని వదిలి ఎందుకు వెళ్ళిపోయావు ఐసు ఆంటీ అని బోరున ఏడుస్తున్న అద్వైత్ గొంతు వినపడగానే కలత నిద్రలో ఉన్న ఐసు ఒక్కసారిగా అద్వైత్ అని గట్టిగా అరుస్తూ లేచి కూర్చుంటుంది. గుండె వేగంగా కొట్టుకుంటుంటే కళ్ళు భయంగా కంగారుగా అటు ఇటు తిప్పుతూ ఒక్కసారిగా చుట్టూ చూసి ఇంకా వెలుగుండడంతో ఇది కల అని అనుకుంటూ గుండెలపై చేయి వేసుకొని ఇలాంటి కల వచ్చిందేంటి అని మొహాన్ని పట్టిన చెమట తుడుచుకొని అసలు పిల్లల్ని అలా ఎవరు కొడుతున్నారు అని అనుకుంటూ పిల్లలు అని పక్కనే ఉన్న పిల్లల్ని చూస్తుంది. కంగారుగా వాళ్ళిద్దరు మొహంపై చేతులు వేసి తడుముతూ అద్వైత్ని అలా చేతుల్లోకి తీసుకొని గుండెలకు హత్తుకుంటుంది. ఒక చెయ్యి అదిరపై వేసి ఎవరు మిమ్మల్ని అంతలా బాధ పెడుతున్నారు, నేను ఎక్కడికి వెళ్ళను మిమ్మల్ని వదిలి అని అదిరా వెను నిమురుతూ లేదు నేను మీకు ఎప్పటికలా జరగనివ్వను, కలలో కూడా దేవుడా అని కళ్ళు మాత్రమే పైకెత్తి నాకు వచ్చిన కల ఎప్పటికీ నిజం కాకూడదు, అలా కాకుండా నువ్వే చూడాలని వేడుకుంటూ పిల్లలిద్దరిని చూస్తూ నేను మీ ఒంటిపై చిన్న గీత కూడా పడనివ్వను చిట్టు తల్లి అని అప్పటికే తన కళ్ళల్లో నుంచి వస్తున్న కన్నీటికి స్వేచ్ఛనిస్తుంది. అలా ఏదో ఆలోచిస్తూ ఇంకా అభిని డ్రాప్ చేసి శివ వాళ్ళు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంకెప్పట్లా రాత్రి కూడా అందరూ భోజనాలు చేయడానికి కూర్చుంటారు. ఎప్పుడొచ్చారు? అభి ఫ్లైట్ ఎక్కాడు కదా అని అడుగుతారు ఆనందరావు గారు విజయ్ని. ఆ తాతయ్య హైదరాబాద్లో కూడా రీచ్ అయ్యాడంట. ఇంతకు ముందు ఒక అరగంట ముందు హైదరాబాద్లో కూడా ప్యారిస్ ఫ్లైట్ ఎక్కుతున్నట్టు మెసేజ్ చేశాడు అని అంటాడు విజయ్. ఎప్పుడు దిగుతాడని అన్నపూర్ణ గారు అడగగా రేపు ఈ టైం అవ్వచ్చు నానమ్మ అని శ్వేత అంటుంది. చాలా లేట్గా వచ్చినట్టున్నారు మీరు అని విమల్ గారు అంటారు. ఆ అంకుల్, మధ్యలో ఫ్రెండ్ని కలిసి వచ్చామని శివ అంటాడు. కౌశల్య గారు అనంతగారు వడ్డిస్తుంటే చెల్లెలు ఎక్కడ కనిపించకపోవడంతో అమ్మ ఐసు ఎక్కడ భోజనానికి రాలేదని అడుగుతాడు రంజిత్. అవును పిన్ని, ఐసు ఏదని శివ కూడా అడుగుతాడు. మీ ముద్దుల చెల్లెలకి ఆకలి వేయడం లేదంట, కొంచెం సేపు ఉన్నాక తింటా అని పిల్లలకు తినిపిస్తుందని కౌశల్య గారు అనగానే ఎందుకు ఆకలి వేయడం లేదు, ఒంట్లో ఏమైనా బాలేదా నా బంగారు తల్లికని కేశవ్ గారు అంటూ పై పైకి లేస్తారు ఐసు దగ్గరికి వెళ్ళడానికి అని. అవును మార్నింగ్ అభి వెళ్తున్నప్పుడు చూసా, మళ్ళీ కనిపించలేదని వినయ్ గారు కూడా లేస్తుంటే అదేం లేదండి, నేను అడిగా ఎందుకు ఆకలిగా లేదు, ఏమైనా ఒంట్లో బాలేదా అని. అదేమీ లేదండి, ఇంతకు ముందే ఆకలి వేసి జంతికలు తిన్నాను, కడుపు ఫుల్గా ఉందని పిల్లలకు పెట్టాక వస్తానని అంది అని అంటారు కౌశల్య గారు. మీరు కూర్చోండి అన్నయ్య, అలా భోజనం మధ్యలో లేవకండని వినయ్ గారికి చెప్పి ఏమండి మీరు తినండి అని కేశవ్ గారిని కూడా బలవంతంగా కూర్చోబెట్టి అందరికీ వడ్డిస్తుంది. కానీ రంజిత్ శివ ఇంకా భోజనం చేయడం స్టార్ట్ చేయకపోవడంతో ఒకరినొకరు చూసుకొని అమ్మ మేము ఐసుతో పాటు తింటామని పైకి లేస్తూ మీరు తినేయండి అని అక్కడ ఉన్న వారందరి వైపు కూడా చూసి ఐసు దగ్గరికి వెళ్ళిపోతారు. కౌశల్య గారు ఎంత చెప్పినా కూడా వినకుండా ఆనందరావు గారు చెల్లెలంటే ప్రాణంలా ఉంది ఇద్దరికి అని అంటారు తింటూ. అవును పెదనాన్నగారు, చిన్నప్పటి నుంచి అంటే అది లేకుండా ఏ పని చేయరు ఇద్దరు అని కౌశల్య గారు వడ్డిస్తూ అంటారు. ఇక అందరూ భోజనాలు చేశాక అందరూ అలా గార్డెన్లో కూర్చుంటారు కబుర్లు చెప్పుకుంటూ. ఐసు దగ్గరికి వెళ్తారు శివ రంజిత్. పిల్లలకి భోజనం తినిపించేసి ఖాళీ ప్లేట్ పట్టుకొని వేరే లోకంలో ఉన్న ఐసుని చూసి వాళ్ళు వచ్చి ఒక పది నిమిష సెకండ్లు అయినా కూడా వాళ్ళ వైపు చూడని ఐసుని చూసి ఇద్దరు సైగ చేసుకొని బెడ్పై శివ ఐసు పక్కనే కూర్చుంటే రంజిత్ అక్కడే ఉన్న బీన్స్ బ్యాగ్ తెచ్చుకొని ఐసు ఎదురుగా కూర్చుంటాడు. తన వైపు చూస్తూ భుజంపై చేయి వేసి ఏం ఆలోచిస్తున్నావు ఐసు అని అంటాడు శివ. అయినా ఈ లోకంలోకి రాని ఐసు భుజంపై కుదుపుతూ ఐసు అని పిలుస్తాడు శివ. అప్పుడు ఈ లోకంలోకి వచ్చిన ఐసు పిల్లలు ఆడుకుంటుంటే వాళ్ళని చూసి మీరెంతసేపు అయిందన్నయ్య వచ్చి అని చేయి కడుక్కొని పిల్లల మూతి కడిగి క్లాత్ తుడుస్తుంది. రూమ్లోకి వచ్చింది అడుగుతున్నావా లేకపోతే బయటికి వెళ్ళి ఎప్పుడొచ్చారని అడుగుతున్నావా అని రంజిత్ అంటాడు ఐసు వైపే చూస్తూ. బయటకు వెళ్ళి వచ్చిందే అని, మీరు ఇక్కడికి ఎప్పుడేగా వచ్చారు అని ఐసు అనగానే ఏంటి దెయ్యం పట్టపగలే మా బావగారితో స్వయం విహారం ఏమైనా చేస్తున్నావా ఏంటని అల్లరిగా అంటాడు శివ. అయినా ఏమీ మాట్లాడకుండా ఇంకా ఏదో ఆలోచిస్తూ ఉన్న ఐసుని అంత సీరియస్గా ఏం ఆలోచిస్తున్నావురా, నీకు నచ్చని వర్డ్ దెయ్యమని శివ అన్న మా మీద ఫైట్ చేయకుండా అంతలా ఏం తిరుగుతుంది నీ మైండ్లో అని చిన్నగా నవ్వుతూ అడుగుతాడు రంజిత్ ఐసు చేతిని పట్టుకొని. ఒకసారి శివ వైపు చూసి అన్నయ్య నేను ఒకటి అడుగుతాను, మీ ఇద్దరిని సరిగ్గా క్లారిటీ ఉన్నది ఉన్నట్టుగా సమాధానం చెప్పండి, జోక్గా అయితే అస్సలు కాదని అంటుంది ఐసు సీరియస్గా.
ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని, నువ్వు మా పర్మిషన్ అడగడం ఏంటి, అది ఎప్పటి నుంచి జరుగుతుందిరా అడగరా అని రంజిత్ అనగానే కొంచెంసేపు ఆలోచించి, అన్నయ్య ఇప్పుడు నేను ఉన్నట్టుండి మీకు ఎవరికీ చెప్పకుండా నా జీవితానికి సంబంధించి వెరీ ఇంపార్టెంట్ అయిన ఒక నిర్ణయం ఒక నిర్ణయం తీసుకుంటే అని వాళ్ళిద్దరి వైపు చూస్తూ, మీరు నేను తీసుకున్న నిర్ణయానికి సపోర్ట్ చేస్తారా అని అడుగుతుంది ఐసు. అది మీరెవరంత ఈజీగా ఒప్పుకునే నిర్ణయం అని ఇద్దరిని చూస్తుంది. నీకు ఇష్టమైతే నువ్వు తీసుకున్న వన్ అండ్ ఓన్లీ ఆప్షన్ వల్ల నువ్వు హ్యాపీగా ఉంటానంటే నాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదురా అని ఒక క్షణం కూడా ఆలోచించకుండా రంజిత్ అనగానే చిన్నగా నవ్వుతూ శివ వైపు చూస్తుంది. నాకు కూడా నీ సంతోషం తప్ప మాకు ఇంకేది అంత వాల్యుబుల్ కాదురా అని ఐసు చేపట్టుకొని ఇద్దరు నీకు మేమిద్దరం ఎప్పుడూ తోడుంటామని అంటారు ఒకేసారి. Thanks అన్నయ్య అని రండి భోజనం చేద్దామని పిల్లల్ని తీసుకుని బయటకు వస్తుంది. అప్పటికే అందరూ భోజనాలు చేసి గార్డెన్లో ఉండడంతో కౌశల్య గారు వాళ్ళు కూడా వడ్డించుకుంటూ వీళ్ళని చూసి, రండి వచ్చారా, లేదంటే పిలవడానికే వద్దామని అనుకున్నానని అంటారు. అప్పుడే శ్వేత కూడా లోపలికి రావడంతో, నువ్వు భోజనం చెయ్యి, నేను పిల్లల్ని బయటకు తీసుకొని వెళ్తానని పిల్లల్ని తీసుకొని పోతుంది శ్వేత. ఇంకా వీళ్ళు భోజనం చేస్తూ ఉండగానే బయట గార్డెన్లో ఉన్న ఆనందరావు గారు కేశవ దగ్గరికి వెళ్ళి ఆయన పక్కనే కూర్చొని, కేశవ నేను నీతో కొంచెం మాట్లాడాలి అని అంటాడు. చెప్పండి మావయ్య అని కేశవ అడగగానే ఆనందరావు గారు ఏం మాట్లాడతారా అని వాళ్ళిద్దరి వైపే చూస్తూ ఉంటారు అందరూ. లోపల ఉన్న ఐసు వాళ్ళు కూడా వాళ్ళ మాటలు వింటూ ఉంటారు. ఇక్కడికి కూడా వాళ్ళ మాటలు వినిపించడంతో ఆనందరావు గారు మాట్లాడుతూ, కేశవ నేను నేను ఒకటి అడుగుదామని అనుకుంటున్నా, అసలు ఇలా అడగొచ్చో లేదో కూడా నాకు తెలియడం లేదు, ఇలా నేను అడగడం కూడా సభ్యతో లేదో కూడా నాకు తెలియదు, కానీ మనసులో ఉన్నది అడగకుండా ఇబ్బంది పడే కన్నా అడిగి నీ నిర్ణయం తెలుసుకోవడం ఉత్తమం కాబట్టి అడుగుతున్నా, ఒకవేళ తప్పుగా అడిగానని నీకు అనిపిస్తే నన్ను క్షమించనంటారాయన కేశవ్ వైపే చూస్తూ. వెంటనే కేశవ్ గారు లేచి నిలబడి, మావయ్య ఎందుకు మీరు ఇలా అడుగుతున్నారు, అసలు నన్ను ఏం అడగాలని అనుకుంటున్నారు, అసలు నేను ఎందుకు మిమ్మల్ని క్షమించాలని అయోమయంగా అడుగుతాడు కేశవ. ఇప్పుడు నాకు నా మనసులో కోరుకుంది కేశవ, అది నిన్ను అడుగుదామని అనుకుంటున్నా అని అంటారు ఆయన కేశవ్ గారి వైపే చూస్తూ. కేశవ్ గారు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండడంతో అక్కడ ఉన్న అందరినీ ఒకసారి చూసి కేశవ్ గారి చేతులు పట్టుకొని ఆయన కళ్ళలోకి చూస్తూ, అభికి ఐసుని అడుగుదామని అనుకుంటున్నా అని ఆయన అనగానే అందరూ ఒక్కసారిగా లేచి నిలబడతారు, ఒక్క సీతమ్మ గారు తప్ప. కౌశల్య గారు అయితే ముందు షాక్ అయినా వెంటనే తేరుకొని, అసలు ఏం మాట్లాడుతున్నారు, అభిబాబుకి ఐసునా అని ఆలోచిస్తూ, అది చిన్నపిల్ల ఇంకా చదువుకుంటుంది, అయినా అప్పుడే దానికి పెళ్ళేంటి, అది అది అభిబాబుతో అని బుర్ర కొన్ని వందల ప్రశ్నలతో వేడెక్కిపోతుంటే కేశవ్ గారి వైపే చూస్తుంది ఆయన ఏం ఆలోచిస్తున్నారు అని. రాజీ గారు వినయ్ గారు ఒకరి ముఖం ఒకరు చూసుకొని కంగారుగా, నాన్న మీరేం మాట్లాడుతున్నారు అసలు, అభికి ఐసుని అడగడం ఏంటి అని సీరియస్గా అంటూ ఆయన చేయి పట్టుకొని వెనక్కి తీసుకొని వెళ్తూ ఉండగా, అందులో తప్పే ఉంది అల్లుడు గారు, అన్నయ్య గారు అలా అడగడంలో.
నాకేం తప్పు అనిపించడం లేదు అని అంటూ సీతమ్మ గారు లేచి ముందుకి వస్తారు. అమ్మా ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా? మామయ్య గారు మీరు అలా అడగకూడదు. మన అభికి ఐసు ఏంటి అని తను చిన్నపిల్ల అని రాజీ గారు కూడా సీతమ్మ గారిని కోపంగా అంటూ కేశవ్ గారి దగ్గరికి వచ్చి, అన్నయ్య నువ్వేమనుకోకు, మామయ్యకు తెలియకేదో అలా అడిగేస్తారు, నువ్వు మాత్రం తప్పుగా అనుకోకని ఆయన చేతులు పట్టుకుని కళ్ళనీళ్ళతో అంటారు. తప్పే ఉంది రాజీ, అభిబాబుకి ఏమైనా వయసు అయిపోయిందా? ఏదో చిన్న వయసులో పెళ్ళైపోయింది, అందులో ఇద్దరు త్వరగా పుట్టేశారు, ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. అసలు వాడికి ఇప్పుడు పెళ్లి చేయకుండా ఉంటే ఏ మన అభికి ఐసునే ఇచ్చి చేసేవాళ్ళం కదా, అందులో తప్పే ఉంది, వరసైన వారే కదా. మేము పెద్దవాళ్ళం అన్నీ ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాం. మన అభిని పిల్లల్ని ఐసుని దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నాం. మన పిల్ల అయితేనే పిల్లల్ని తన పిల్లలుగా చూసుకుంటుంది, ఏమైంది తనకి పిల్లలు పుడతారు, అప్పుడు అందరూ సమానంగా పెరుగుతారు. ఏ మీ అన్నయ్య ఇద్దరు పిల్లలున్నారని ఆలోచిస్తాడని అనుకుంటున్నావా అని సీతమ్మ గారు అంటుంటే రాజీ గారు కళ్ళనీళ్ళతోనే అమ్మా ఇంకా ఆపు, అలా మాట్లాడకు అని సీరియస్గా అరుస్తారు. బొమ్మలా నిలబడిన కేశవ్ గారిని చూస్తూ ఇంకా రంజిత్ శివ అలా నిలబడి వాళ్ళ మాటలు వింటూ ఎలా ఆలోచించాలో వాళ్ళకు కూడా అర్థం కావడం లేదు. ఇంకా ఈ విషయం ఇక్కడితో వదిలేయండి అని వినయ్ గారు అని మాధవరావు గారిని లోపలికి తీసుకొని వెళ్తూ ఉండగా వాళ్ళకి ఎదురుగా వస్తుంది ఐసు. వారిని దాటుకొని బొమ్మలా నిలబడిన కేశవ్ గారి ముందుకు వెళ్ళి ఆయన ఎదురుగా నిలబడి ఆయన్నే చూస్తూ, నాకు ఈ పెళ్ళి ఇష్టమే నాన్న, మీకు అమ్మకి నచ్చితే అని కౌశల్య గారి వైపు కూడా చూస్తూ, మీకు ఏ అభ్యంతరం లేకపోతే నాకు ఈ పెళ్ళి చేయండి అని తల కిందకు దించుకొని చెప్పి వెనక్కి తిరిగి తనని సీరియస్గా చూస్తున్న వాళ్ళ అన్నయ్యలను చూస్తూ వెళ్ళిపోతుంది ఐసు. అలా వెళ్తూ ఒకసారి ఆగి సీతమ్మ గారి వైపు ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా ఒకసారి చూసి ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. ఈసారి సీతమ్మ గారితో సహా అందరికీ ఐసు అలా పెళ్ళి ఇష్టమే అని చెప్పేసరికి అందరూ అలా షాకింగ్గా నిలబడిపోతారు. ఏం మాట్లాడాలో కూడా ఎవరికీ ఏం అర్థం కాదు. వినయ్ గారు అలా షాకింగ్గానే బొమ్మలా నిలబడి ఉంటే కౌశల్య గారు రంజిత్ శివతో పాటు కృష్ణ గారికి అనంత గారు మాత్రం అది జీర్ణించుకోలేకపోతున్నారు. అసలు ఐసు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుందని ఆలోచనలతో పిచ్చి పట్టేలా ఉంది వాళ్ళకి. అలా ఆలోచిస్తూనే లోపలికి వెళ్ళిపోతారు వాళ్ళు. కానీ విజయ్కి, విమల్ గారికి, శ్వేతకి, ఆనందరావు గారికి మాత్రం ఐసు అలా సడన్గా వచ్చి అలా పెళ్ళి ఇష్టమే అని చెప్పేసరికి ముందు షాక్ అయినా మనసులో మాత్రం చాలా ఆనందంగా ఉంటుంది. ఇంకా వాళ్ళు కూడా ఒకరినొకరు చూసుకొని చిరునవ్వుతో లోపలికి వెళ్తారు. అయితే సీతమ్మ గారికి మాత్రం మనవరాలు అలా పెళ్లి ఒప్పుకుందని ఆనందంగా ఉన్నా తను వెళ్ళేటప్పుడు అలా ఎందుకు చూసింది, ఫేస్లో ఎటువంటి భావం లేకుండా అని అలా ఆలోచిస్తూ లోపలికి వెళ్తారు. అయితే రాజీ గారికి వినయ్ గారికి మాత్రం అటు ఐసు పెళ్లికి ఒప్పుకుందని ఆనందపడాలో లేక అసలు తను ఆ నిర్ణయం ఎందుకు తీసుకుందో, అసలు ఇప్పుడు కేశవ ఎలా రియాక్ట్ అవుతాడో ఇవన్నీ కూడా మైండ్లో తిరుగుతుంటే ఒక్కసారిగా రాజీ గారికి ఉన్నట్టుండి కళ్ళు తిరగడంతో రెండు అడుగులు వెనక్కి వేసి తూలబోతారు. వెంటనే వినయ్ రాజీ అని గట్టిగా పిలిచి ఆవిడని పట్టుకుంటారు.
ఆయన పిలుపుతో కేశవ్ గారు షాక్ నుంచి బయటకొచ్చి తూలబోతున్న చెల్లెల్ని చూస్తూ ఉంటారు. కథ ఇంకా ఉంది. మరి ఐసు ఎందుకు ఈ పెళ్లికి ఒప్పుకుంది? తను ఎవరినో ప్రేమిస్తోంది కదా! మరి పిల్లల కోసం ఒప్పుకుందా? లేక అభిని ఇష్టపడి ఒప్పుకుందా? లేదా నాయనమ్మ అడిగిందని ఒప్పుకుందా? మరి ఐసు పెళ్ళికి ఒప్పుకుందని అభికి తెలిస్తే తను ఈ పెళ్ళికి ఒప్పుకుంటాడా? ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.